హలో, నంద్యాలలో ఎవరు గెలుస్తారన్న ఎమ్మెల్యే ఈసారి?
కన్ఫర్మ్ శిల్పా రవి అన్ననే.
అవునా, ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు మొత్తం వైసీ ఫ్యాన్ హవానే కదా ఉన్నది, వైసీపీ హవానే ఉంది.
నంద్యాలలో ఏముంది మరి?
అంటే డెవలప్ చేసినారు కదా నంద్యాలలో, డెవలప్ కొంచెం ఎక్కువ చేసినారు కాబట్టి శిల్పారవి అన్ననే వస్తాడు.
ఏమేమి డెవలప్మెంట్ చేశారు మీకు తెలిసి?
డెవలప్మెంట్ అంటే మెడికల్ కాలేజ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలోనూ రోడ్లు వేసినారు కదా, ఎప్పుడు 10 ఇయర్స్ అబోవ్ అయింది రోడ్లు లేకుండా, కానీ ఈ మధ్యనే కదా రోడ్లు వేసింది.
ఏ ఏరియా మీది ఇది?
ఈ నడిగడ్డ నబీనగర్, ఇక్కడ మొత్తం రోడ్లు వేసినారు. ఇక్కడని కాదు ఫుల్ వేసినారు. మెడికల్ కాలేజ్ వచ్చింది, మొత్తం డెవలప్ చేసినారు. ఆ జగన్ ఇల్లులు కూడా పనిచేసినారు కదా, ఎస్ఆర్బిసి కాలనీలో, వైఎస్ నగర్లో అక్కడ ఇల్లులు అక్కడే పెండింగ్ ఉండే, అది కూడా ఇచ్చేసినారు కదా.
ఏ పార్టీలు, మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, బీజేపీ.
అది ఎన్ని పార్టీలు వచ్చినా కూడా ఇక్కడ జగనే వస్తాడు కన్ఫర్మ్.
ఓకే.
టీడీపీ అయితే రాదు, జనసేన అయితే అస్సలు రాదు, వచ్చేది వైసీపీ కన్ఫర్మ్.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.